Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్ గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సేవి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. భోగి పండగ ముందు రోజు మా ఇంట్లో నేను, చెల్లి, అమ్మ అందరం కలిసి ఇల్లంతా మంచిగా కడిగేసుకొని, గార్డెనింగ్ చేసుకొని, మంచి మంచి ముగ్గులన్నీ వేసేసుకున్నామండి. అవన్నీ అయితే మీరు అమ్మ మాట ఛానల్లో చూసేయచ్చు. అండ్ అలాగే మా గల్లీలో వాళ్ళందరూ కూడా సేమ్ ముగ్గు వేసామన్నమాట. అది అమ్మ మాట ఛానల్లో చూసేయండి. అండ్ ఇక్కడ భోగి మంట కోసం రెడీ చేస్తున్నాం అనమాట. భోగి మంట కోసం మనము ఊకని తెప్పిస్తారు కదా, ఆ ఊకని రాత్రే తెప్పించి పెట్టారు. అండ్ బాబాయ్ కూడా వచ్చేసాడు కాబట్టి పొద్దున్నే ఇంకా భోగి మంట వేసేస్తున్నాము. ఆల్రెడీ అమ్మ కుండలు ఇవన్నీ తెచ్చి అరేంజ్ చేయడానికి అన్ని ఆల్రెడీ మనం ప్లాన్ చేసుకున్నాం కదండి. అవన్నీ మీరు ఆల్రెడీ నిన్నటి వీడియోలో చూసే ఉంటారు. సో అవన్నీ అరేంజ్ చేసుకుంటూ అక్కడ భోగి మంట వేయడానికి ఆల్రెడీ అక్కడ ముగ్గు కూడా ఒక సర్కిల్ లాగా ఫ్లవర్ లాగా వేసి రెడీగా పెట్టాం అనమాట. దాంట్లోనే ఊక వేసి మొత్తం కర్రలు అవన్నీ కూడా పక్కనే పెట్టి రెడీగా ఉంచుకున్నాము. సో that మనం మంట వేసుకోవడానికి ఈజీగా అయిపోవాలని. అంటే పాత చెక్కలు ఇట్లాంటివన్నీ ఉంటాయి కదండి, యూజ్ చేయని వుడ్ అట్లాంటివన్నీ, అండ్ పిడకలు ఇట్లాంటివన్నీ కూడా, గొబ్బెమ్మలు పెట్టిన ఆ పిడకల దండలు ఇవన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నాం అనమాట. సో ఇక్కడ భోగి మంట అయితే వేసేస్తున్నాము. ఈ భోగి మంట యాక్చువల్ గా ఎర్లీగా అంటే ఇంకా సన్ రైజ్ కన్నా ముందే వేసేస్తారండి చాలా మంది. మేము ఇంకా అందరం లేచి అన్ని చేసుకునేసరికి కొద్దిగా అప్పటికి తెల్లవారిపోయింది అనమాట. అయినా ఇంక అందరం కలిసి మంచిగా భోగి మంట వేసాము. ఎందుకంటే మా ఇంటి బయటే వేసాము. అండ్ ఆనంద నిలయంలో ఈసారి భోగి పండగ అయితే చాలా బాగా జరిగిందండి. అండ్ ఈ మధ్య కాలంలో సంక్రాంతి అంటే కొత్త ఇంటికి వచ్చిన తర్వాత సంక్రాంతి అంటే ఇప్పుడే కదండి. లాస్ట్ ఇయర్ చేసుకోలేదు, అంతకు ముందు ఇయర్ కూడా ఆ లేదు, అంతకు ముందు ఇయర్ అనుకుంటా త్రీ ఇయర్స్ అవుతున్నట్టుందండి నేను భీమవరం వచ్చి సంక్రాంతి సెలబ్రేషన్స్ అన్ని చేసుకొని. అండ్ అలాగే బాబాయ్ కూడా వచ్చేసాడు కాబట్టి మొత్తం ఫ్యామిలీ అంతా ఇక్కడే ఉన్నాం మేము, మంచిగా సెలబ్రేట్ చేసుకున్నాము. ఇంకా భోగిమంట వేసేసిన తర్వాత అందరం కలిపి కొన్ని పిక్చర్స్ అవి కూడా క్లిక్ చేయించుకున్నాం అనమాట. అంటే ముందు భోగిమంటకు ముందు అండ్ భోగిమంట తర్వాత కూడా అనమాట. అంటే తర్వాత రెడీ అయ్యి వస్తాం కదా ఇంట్లో కొంచెం కార్యక్రమాలు అన్ని చేశాక. ఇంతకీ ఎక్కడ వేసామో అర్థమైంది కదండి, జస్ట్ మన కార్ పార్కింగ్ గేట్ ఉంటుంది కదా, దానికి ఎదురుగానే ఈ భోగిమంట వేసాం అనమాట. సో ఈరోజు పండగ కదండి, ఇదిగోండి కుంకుడుకాయలతో స్నానం చేయాలన్నమాట. అందుకని కొబ్బ కుంకుడుకాయలు కొడుతున్నాయి అనమాట. మా అమ్మ చిన్నప్పుడు అంతా అలాగే పోసేది. ఇదిగోండి ఇలాగా కుంకుడుకాయలు నీళ్ళల్లో వేసి దీనిలో కొన్ని మందారాకులు మందార పూలు వేసి ఒకసారి బాయిల్ రానిచ్చేసి దాంతో తల స్నానం తలకు పోసేదన్నమాట. సో పండగ రోజు అందరం కుంకుడుకాయలతో స్నానం చేస్తాం, అందుకని కుంకుడుకాయలు కొడుతున్నాను. ఇవన్నీ ఇక్కడే పాసిబుల్ అవుతాయి అనిపిస్తుంది అండి, ఎందుకంటే హైదరాబాద్లో కుంకుడుకాయలు కొట్టడానికే పెద్ద ప్రహసనంలా అనిపిస్తుంది. అంటే కొట్టడానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్లేస్ ఉండదు, ఎందుకంటే ఇల్లంతా టైల్సే, ఎక్కడైనా టైల్సే. టైల్స్ మీద కొట్టలేము, పగిలిపోతాయి. ఒకవేళ కొడితే టైల్స్ పగులుతాయి, మళ్ళీ కింద వాళ్ళు వస్తారు గొడవ చేయడానికి. సో చాలా ప్రాబ్లమ్స్. పోనీ ఏదన్నా దాని మీద పెట్టి కొడదామా అన్నా సరే అంత కంఫర్టబుల్గా ఉండదు. అండ్ మొన్న ఎప్పుడో ఒకసారి నేను ట్రై చేశానండి, కొట్టడానికి రాయి దొరకలేదు నాకు. కిందకి వెళ్ళి అంతా ఎత్తుక్కొచ్చాను అనమాట, ఎక్కడా రాయి దొరకలేదు. అంటే ఇంట్లో చిన్న అమందస్తా ఉంటుంది కదా, దాంతోనే కొడదాము అని అనుకున్నా కానీ దానికి అంతా ఇలా అంటుంది, మొత్తం అంతా క్లీన్ చేసుకోవాలి, ఇదో పెద్ద పనిలా అనిపిస్తుంది అన్నమాట మళ్ళీ. అండ్ మనం కిందకి వెళ్ళి కొడదాం పోనీ, ఇంట్లో అంత టైల్సే కదా, అపార్ట్మెంట్ కిందకి వెళ్ళి కొడదాం అని అనుకుని ఒకసారి ట్రై చేశాను. కానీ కిందికి వెళ్ళి కొట్టినప్పుడు అక్కడ ఒక మరకలాగా పడిపోయింది అనమాట. అదిగోండి వినిపిస్తుందా, రేగిపళ్ళు వచ్చినాయి. ఎందుకంటే ఈరోజు రేగిపళ్ళు నెత్తిమే పెట్టుకొని స్నానం చేయాలా, అండ్ సాయంత్రం మళ్ళీ పిల్లలకి భోగిపళ్ళు పోసినప్పుడు రేగిపళ్ళు వేయాలి కదా, అలా అనమాట. పండగ రోజు స్నానం స్పెషాలిటీ అయిపోయింది అయిపోయింది ఇదిగో ఆల్మోస్ట్ అయిపోయింది.
ఏంటి అయ్యిందా నీ కార్యక్రమం? ఇంకా ఆరిపోతున్నాయి కూడా.
వచ్చేస్తున్నాం వచ్చేస్తున్నాం ఇదిగో ఆల్మోస్ట్ అయిపోయింది. బయట ఆయన ఏమో రేగిపళ్ళు అమ్ముతున్నాడు, ఇక్కడేమో చిలకలు అరుస్తున్నాయి, మధ్యలోనేమో టిక్కు టిక్కు అని కొబ్బరికాయలు కొడుతున్నాను. కొబ్బరికాయ కాదు కుంకుడుకాయ కొడుతున్నాను. ఇన్ని వాయిస్లు ఇన్ని సౌండ్లు వస్తున్నాయి అనమాట.
చాలేదా, సరిపోతాయి. అది వాళ్ళిద్దరికీ వచ్చేస్తుంది, ముగ్గురికి వచ్చేస్తాయి.
ఓకే, ఆల్మోస్ట్ చాలా కొట్టేశాను, ముగ్గురికి వచ్చేస్తుంది.
బుడ్డోడికి గుండే కదా చిన్నగడికి.
అవును వాళ్ళందరికీ వచ్చేస్తాయి.
ఎలా ఇప్పుడు?
దీంతో ఇప్పుడు హెడ్ బాత్లు చేయాలన్నమాట. అదే హడావిడి పొద్దున్న నుంచి పండగ హడావిడి అంతా చూస్తున్నారు కదా, భోగిమంట వేయడం, స్నానాలు చేయడం, మళ్ళీ ఇప్పుడు ఇంక ఈ రోజంతా ఫుల్ హడావిడే. సాయంత్రం మళ్ళీ భోగిపళ్ళు పోయడం పిల్లలకి, ఇవన్నీ కూడా ఉంటాయి కదా. చూసారే ఇంకో అరుపులు ఏమొచ్చినాయి, రొయ్యలు నెత్తల్లో అంట, కానీ ఇప్పుడు తినంలేండి. ఊరు వస్తేనే ఇలాంటి ఫీల్, ఇలాంటి వైబ్స్, పండగ వచ్చింది అన్న ఫీల్ ఉంటుందండి. హైదరాబాద్లో అంటే మనమే ఏదో ఒకటి చేయాలి, ఏమైనా స్పెషల్స్ వండుకోవాలి, మహా అయితే ఇంటి ముందు చిన్న ముగ్గు పెట్టుకోవాలి, కొత్త బట్టలు వేసుకోవాలి, స్వీట్ ఏమైనా స్పెషల్ వండుకొని తినాలి, ఇంతకు మించి ఏమీ ఉండదు. అందుకనే పుట్టిల్లు అనగానేమో ఎప్పుడెప్పుడు వెళ్దామా ఎప్పుడెప్పుడు వెళ్దామా అని అనిపిస్తూ ఉంటుంది. అంటే అమ్మా నాన్న అని మనం అక్కడికైనా పిలుచుకోవచ్చు, బట్ ఈ వైబ్స్, ఈ ఎన్వైర్న్మెంట్, ఈ లొకేషన్ ఇట్లాంటివన్నీ కూడా మిస్ అయిపోతాం అనమాట. అందుకని ఎప్పుడెప్పుడు రావాలా అని ఉంటుంది నాకైతే.
ఇంకా పాసిబుల్ అయినప్పుడల్లా ఇలా వచ్చేస్తుంటాయి. ఇంకా ఎస్పెషల్లీ సంక్రాంతి గురించి చెప్పాలంటే ఇంకా మా గోదావరి జిల్లాల సైడ్ చేసినట్టు ఇంకెక్కడ చేయరేమో అని అనిపిస్తుంది. సో అందుకని సంక్రాంతి అనగానే ఎక్కడెక్కడి నుంచో వచ్చేస్తారన్నమాట. అసలు మాకు ఇక్కడ హోటల్స్ కానీ కార్స్ కానీ అన్నీ కూడా బుక్డ్ ఉంటాయి, ఏవి అవైలబుల్గా ఉండవు. ఇంకా మా వాళ్ళు ఎవరైనా వచ్చేది ఉంటే ఎక్కడైనా అంటే దూరం ఫ్రెండ్స్ వాళ్ళ ఇల్లు ఉంటారు కదా, ఇదే ఊరని తెలిసి అందరూ కాల్ చేస్తుంటారన్నమాట, ఏమన్నా అకామిడేషన్ దొరుకుద్దా చూడు అని చెప్పి, లేకపోతే ఏమైనా వెహికల్ దొరుకుద్దా చూడు అని. వచ్చిన వాళ్ళు అంతా తిరుగుతూ కూడా ఉంటారు కదా. బట్ ఇప్పుడు ఫుల్ ప్యాక్ ఉంటుంది అనమాట, అస్సలు ఎక్కడ అవైలబుల్గా ఉండవు, ఎక్కడెక్కడి నుంచో వస్తారు. ఇంకా కోడి పందాల గురించి అయితే చెప్పక్కర్లేదు కానీ ఇంకా నెక్స్ట్ లెవెల్ అనమాట. సో అలాగే సంక్రాంతి అని అంటే ఖచ్చితంగా రావాల్సింది గోదావరి జిల్లాలే. ఇంకా మన ఇంటికి మనం వచ్చామంటే అప్పుడు ఉండే ఫీల్ అయితే ఇంకా నెక్స్ట్ లెవెల్ అనమాట. సో ఇంక లేట్ అయిపోతుంది, మనం వెళ్ళి ఇదిగోండి పిల్లలకి ముందు స్నానాలు చేయించాం అనుకోండి, ఆ తర్వాత మేము చేయొచ్చు. ఆల్రెడీ అందరూ వెయిట్ చేస్తున్నారు. వెళ్ళి వాళ్ళకి కాస్త ఆయిల్ రాసేసి హారతిచ్చి కుంకుడుకాయలతో స్నానం చేయించేద్దాం, పదండి. ఇదిగోండి ఇప్పుడు పిల్లలకి చేసే కార్యక్రమానికి అన్నీ రెడీ. పసుపు, కుంకుమ, నూనె, అక్షింతలు, ఇదేమో నలుగు పిండి అండ్ రేగిపళ్ళు, బొట్టు పెట్టి ఇవన్నీ చేసిన తర్వాత హారతి ఇవ్వాలి. సో అందుకని హారతి ఇవ్వడానికి ఇదిగోండి పువ్వులు, తాంబూలం అన్నీ రెడీ. ఏడువాడు చిన్నోడు ముగ్గురు అన్నదమ్ములకి ఒకేసారి చేసేద్దామని ముగ్గురిని రమ్మన్నాము. ఇదిగోండి వీళ్ళిద్దరు వచ్చి ఆల్రెడీ కూర్చున్నారు. చిన్న ఆయన ఓకే ఫస్ట్ బుట్ట.
నన్ను బొట్టు పెట్టేసి
ఓకే నెక్స్ట్ మరి ఇదంతా చేయాలి, జేజీ ప్రాసెస్ ఇది.
నువ్వు చేతి కోసం చేస్తున్నాం చందు.
ఓకే నూనె నీ చేయి చూపి చేయి పట్టు. ఇదిగో toy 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 toy. I చందుబాబుకి massage నువ్వెవరికి రాస్తావా? అక్కడ రాసుకుంటా, రాసుకో రాసుకో.
టూ హ్యాండ్స్ పెట్టండి నాన్న.
అంత కాదు, ఓన్లీ కొంచెం షన్ను. మా వాడు చూడు పౌడర్ రాసుకున్నాడు, రాస్తున్నాడు. Toy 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 toy.
వాడు చూడు.
ముత్తైదు ముత్తైదువా
నన్నుకి అక్షంతలు వచ్చింది.
చక్కని సాంబ శివునకు జయ మంగళం, మా తండ్రి కేదారేసునకు నిత్య మంగళం, సుందరి గౌరమ్మకు శుభ మంగళం. పారేటి సర్పములు పట్టి పరమేశ్వరుడు ధరించుకుని, పారేటి సర్పములు పట్టి పరమేశ్వరుడు ధరించుకుని, భూసురముగా పడగా విప్పి మెడలో మాణిక్యములు మెరయగా చక్కని సాంబ శివునకు జయ మంగళం, మా తండ్రి కేదారేసునకు నిత్య మంగళం, సుందరి గౌరమ్మకు శుభమంగళం.
చూడు అన్నకి.
రామయ్య, లక్ష్మయ్య, షన్ను, శివయ్య. ఏ, అన్నకు పెట్టు, అన్నకు ఎలా పెడతావు? టింగ్ టింగ్ అని అన్నకు పెట్టు.
అన్నకు పెట్టు, అన్నకు పెట్టు.
లాల పోసుకుందామా?
ఓకే
పదండి.
నారాయణ
స్నానాలు చేయించేలోపు మనం కూడా ఒకసారి చేసేసుకుందామే.
నిజమేనే,
దా కూర్చు కూర్చు,
పిల్లలకి
ఏం పర్లేదు బాలా, ఇదిగో నువ్వు సంతోషంగా ఉండు, అందరినీ సంతోషంగా.
ఏం పర్లేదు. ఏ ముందు పొట్టు పట్టు పొట్టు పట్టు పట్టు పట్టు.
టిక్కి టిక్కి.
ఉండమ్మ బొట్టు పెడతా మళ్ళీ
టింగ్.
ఇప్పుడు నెక్స్ట్ నలుగు,
మళ్ళీ నలుగులా ఆయిల్
నూనె నూనె
నూనె నూనె.
ఆయిల్
చిక్కి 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 చిక్కి. ఏమో జీలకర్ర బెల్లం పెట్టుకున్నాడు.
నలుగు
చూడండి.
పాట baby
Bless me, thank you బాలాను.
Bless me మామా అని.
నేను నీకు వేయకూడదు, సో చిక్కి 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 వేసే నన్ను ఫీల్ అవ్వు.
ఓకే.
నేను అందుకే పాట పాడా.
ఇప్పుడు ఇప్పుడు దీనికి ఏంటి అంటే వాయుదేవుడికి అగ్నిదేవుడికి మధ్య యుద్ధం జరిగి వాయుదేవుడు అగ్నిదేవుడిని సంహరించాడు.
అది సవరించాను.
అంటే ఏమైందంటే నవ్వంగానే వాయుదేవుడు అగ్నిదేవుడిని. మా అవతారాలు ఎలా ఉన్నాయని మీరు అస్సలు కంగారు పడకండి, ఎందుకంటే ముందు వాళ్ళకి నలుగులు పెట్టి నూనెలు రాసి తలక్కలు పోసిన తర్వాత అప్పుడు మేము చేయాలి కాబట్టి ఇలా ప్రాసెస్ చేస్తారు. జనరల్గా ఇలాగే చేస్తారన్నమాట. అలా చేంజ్ చేసిన తర్వాత మనం కూడా ఫ్రెష్ అయిపోయి అప్పుడు తలతలలాడే మెరుపుతో రెడీ అయ్యి రెడీ అయ్యి వస్తాం. ఇంకా పిల్లలందరికీ స్నానాలు చేయించి మేము స్నానాలు చేసి వచ్చిన తర్వాత వాళ్ళకంతా సాంబ్రాణి పొగ వేసేస్తున్నామండి. అఫ్కోర్స్ సాకేత్ స్వామికి జుట్టు లేదండి, ఆ గుండుకి సాంబ్రాణి పొగ వేస్తాం. మా చిన్నోడికి అందరికీ సాంబ్రాణి పొగేసి వాళ్ళకి ఇంక మళ్ళీ బొట్లు పెట్టి ఆ మళ్ళీ హారతి ఇవ్వాలి కదా, స్నానం చేయించిన తర్వాత కూడా ఇవ్వాలన్నమాట. సో అవి చేస్తున్నాం ఇక్కడ.
మంగళ హారతిచ్చేద మదన గోపాల నీకు, రవ్వల హారతిచ్చేద రంగశాయి నీకు, రక్షించు నీకీచేద మంగళ హారతిచ్చేద మదన గోపాల.
నువ్వు వాడతావా?
ఈడ మదన గోపాలుడు, ఈడా గోపాలుడు.
ఈడన మదన్ గోపాలుడు.
చూడు fire, Look at the fire.
fire.
Don't fire the fire, okay? I will fire you.
ఆపవే బాబు, ఆపండి, ఆపండి.
ఇంకా పిల్లలకి అన్ని చేసి వాళ్ళని ఆడుకోమని పంపించేసి, అంటే చాలా మంది పిల్లలు వచ్చారులేండి, వాళ్ళందరూ ఆడుకుంటా ఉన్నారన్నమాట. ఇంకా కారిడార్ లో వాళ్ళని ఆడుకోవడానికి పంపించి ఇంకా నేను చెల్లి కూడా సాంబ్రాణి పొగ వేసుకుంటున్నాం అనమాట. ఇంకా అందరం అప్పుడే కుంకుడుకాయలు పోసుకొని హెడ్ బాత్లు చేసాం కదండి. మంచిగా సాంబ్రాణి వేసుకుంటే ఆ స్మెల్ అంతా కూడా జుట్టుకు పడుతుంది అన్నమాట. తడిగా ఉన్నప్పుడు, అంటే తడి పొడిగా ఉన్నప్పుడే మనం వేసేసుకుంటే ఆ జుట్టుకి ఆ ఫ్రెష్నెస్ అలాగే ఉంటది. It's natural hair dryer గా కూడా పనిచేస్తుంది అనమాట. అండ్ ఇప్పుడు మనకి ఇది సాంబ్రాణి వేసుకోవడం చాలా ఈజీ అయిపోయింది కదండి. మొత్తం బ- అంటే బయట భోగి మంట ఉంది, అక్కడి నుంచి నిప్పులు కూడా తెచ్చుకోవచ్చు. కానీ మన cups are very convenient and easy అనిపిస్తుంది అనమాట. మనకి ధూప్ కప్స్, సాంబ్రాణి కప్స్ వస్తాయి కదా, అవే వెలిగించేసి దాంతోనే మంచిగా సాంబ్రాణి వేసేసుకున్నాము.
నా బిడ్డలకి నేను ఇచ్చుకుంటాను.
లక్ష్మి రావే మా ఇంటికి, క్షీరాబ్ది పుత్రి
అమ్మమ్మ పడుతుందా?
కొంచెం పడుతుంది.
శివ పొంగమను.
వరలక్ష్మి రావే మా ఇంటికి, లక్ష్మి
నువ్వు పైకి పెట్టారు లేదా
లక్ష్మి
రావే మా ఇంటికి, రాజితముగా నెలకొన్న
సూక్ష్మముగా మోక్షము సుందరి బృందావనధారి
సుందరి బృందావనధారి లక్ష్మి రావే మా ఇంటికి.
ఇంటికి. దండం పెట్టు.
రండమ్మా లక్ష్ములు రండమ్మా. అంటే మీరు పిన్ను పెట్టుకోలేదని పువ్వులు అక్కడ పెట్టానే, బాగున్నాయి అయినా నీకు కూడా బాగుంది, ఉన్నది అలానే ఉండు.
దీనికి బాగుంది. మా అమ్మ మమ్మల్ని ఇలా అలంకరించింది.
ఒరే దూపంగా తప్పుకోరా దూపం.
అరే ఫైర్ కాలుతుందిరా ధూపం.
బాబు నవ్వమ్మ ఒకసారి, ఒకసారి నవ్వమ్మా బాబు, బాబు నవ్వమ్మా.
భలే నవ్వావు షన్ను. షన్ను నవ్వు ఒకసారి.
సరే నువ్వు ఒకసారి ఏడు.
గాలి కూడా. సరే ఆ బ్రేక్ ప్యాక్ పెట్టరా. షన్ను ఎలా నవ్వుతాడు?
ఇంతకీ మేము ఎలా రెడీ అయ్యామో చూపించలేదు కదండి. ఇదిగోండి, చెల్లేమో ఈ బ్లూ శారీ కట్టుకుంది. ఇవి రెండు అమ్మ చీరలేలండి. మేము ఓన్లీ బ్లౌజులు తీసుకుని వెళ్ళాం అనమాట. చెల్లికైతే అమ్మ బ్లౌజే వచ్చేస్తుంది, సో అది ఏ శారీ అయినా కట్టేసుకోవచ్చు. నేను మాత్రం వెళ్ళేటప్పుడు కొన్ని బ్లౌజులు తీసుకొని వెళ్ళాను. చెల్లి బ్లూ శారీ కట్టింది, అంటే కొంచెం సాఫ్ట్ గా కన్వీనియంట్ గా ఉంటే కట్టేసుకొని మనం ఎక్కువసేపు కూడా ఉంచుకోవచ్చు అన్న ఉద్దేశంతో ఇవి డ్రేప్ చేసాం అనమాట. సో నేను ఈ బ్లౌజ్ తీసుకుని వెళ్ళా, దానికి మ్యాచ్ అయ్యే శారీ వెతుక్కుంటే ఇది దొరికింది. ఇవి మంచిగా ఇట్లాగా ఒక లెనిన్ కాటన్ టైప్స్ లో, ఒక బెంగాల్ కాటన్ టైప్స్ లో అలా ఉన్నాయన్నమాట ఈ శారీస్, చాలా సాఫ్ట్ గా. సో ఇవి కట్టేసాము. ఈ శారీ ఆల్రెడీ అమ్మ కట్టినప్పుడు మీరు చూసే ఉంటారు. నాకైతే బాగా నచ్చి ఇది కట్టేసా. నెక్స్ట్ ఇంకా మా పేటలో ఉండే పిల్లలు వీళ్ళందరూ ఉంటారు కదండి, వాళ్ళందరూ వచ్చారనమాట. ఇంకా వాళ్ళందరికీ కూడా తాయిలాలు ఇచ్చి పంపిస్తాం కదా, సో అలాగా వాళ్ళందరినీ పిలిచి ఇంకా అందరికీ పిల్లలందరికీ కూడా ఈ ఉయ్యాలంటేనే ఇష్టం అండి. అందరూ రావడం, ఈ ఉయ్యాల్లో ఊగడం, ఇక్కడ ఆడడం, ఇదే చేస్తున్నారన్నమాట. యాక్చువల్గా మేము లోపల ఉన్నప్పుడు కూడా పిల్లలందరూ వచ్చి బయట కారిడార్ లో ఈ ఉయ్- ఉయ్యాల్లో వీటన్నిటిలో ఆడుకుంటూ ఇంకా పిల్లలందరికీ కూడా బాగా అలవాటైపోయింది. మేము లేనప్పుడు కూడా అలాగే వచ్చి ఆడుకుంటూ ఉంటారట. అమ్మకు కూడా ఏంటంటే పిల్లలు ఉంటే సందడిగా ఉంటది కదా, సో అమ్మ కూడా గేట్ ఓపెన్ చేసి ఉంచి ఎప్పుడంటే అప్పుడు వచ్చి ఆడుకోమని చెప్తూ ఉంటది అన్నమాట పిల్లలకి. ఇంకా వాళ్ళందరికీ కూడా బొట్లు పెట్టి మంచిగా వాళ్ళందరికీ ఆ, పండిచ్చి పంపించాము. నెక్స్ట్ ఇంకా భోగి మంట దగ్గరికి వచ్చేసి పిడకల దండలు అవన్నీ రెడీ చేసి పెట్టాం కదండి. సో ఆ- అవన్నీ కూడా ఇంకా అంటే పిల్లలు ఆ, అవన్నీ భోగి మంటలో వేయాలి కదా. మమ్మీ ఈ నెలంతా కూడా గొబ్బిళ్ళు పెడుతూ ఉంది కదా, ఆ గొబ్బిళ్ళన్నింటినీ కూడా మళ్ళీ పిడకలు చేసి వాటిని దండలు గుచ్చడము, ఆ పిడకలన్నింటినీ ఒక ఆ బాస్కెట్ లో వేసి ఉంచడము, ఇలాగ అన్ని చేసి పెట్టింది అనమాట. సో మనం ఈ మా చిన్నోడు చూడండి ఆ భోగి మంట చుట్టూ వాళ్ళ అన్నలు తిరుగుతుంటే వాడు కూడా జాగ్రత్తగా, అంటే కర్రలు అవన్నీ పెట్టున్నా సరే వాటన్నిటి పైనుంచి జాగ్రత్తగా దాటుకుంటూ ఆ దండ పట్టుకొని ప్రదక్షిణాలు చేస్తూ వెళ్ళాడనమాట. భలే ముద్దుగా అనిపించింది చూడడానికి. ఇంకా సంక్రాంతి పండగ అంటే ఇవన్నీ ఉంటాయి కదండి. ఇదిగోండి మొత్తం ముగ్గురు అన్నదమ్ములు ముగ్గురు ప్రదక్షిణాలు చేస్తున్నారు పిడకల దండలు పెట్టుకొని. నిజానికి చెప్పాలంటే హైదరాబాద్ లో ఉంటే ఇవన్నీ చేయమండి, ఎందుకంటే మా అపార్ట్మెంట్ దగ్గర ఎవరు భోగిమంట వెయ్యరు. అండ్ మేము ఆ ఏదో ముగ్గు పెట్టుకోవడం, స్పెషల్స్ వండుకోవడం, కైట్స్ అవి ఎగరేయడం ఇవే చేస్తాం అనమాట ఎక్కువ. సో ఇక్కడికి వచ్చినప్పుడే మనం అన్ని చేయగలుగుతాం. అందుకనే ఇంకా ముందుగానే ప్లాన్ చేసుకొని, యాక్చువల్గా ముందుగా కూడా ఏం ప్లాన్ చేసుకోలేదు, అప్పటికప్పుడు తత్కాల్లో టికెట్ బుక్ చేసుకుని ఒక్క రోజులో బయలుదేరిపోయి వచ్చేసాం అనమాట. ఎందుకంటే మేము కూడా ఆ, కొంచెం తిరుపతి వెళ్ళి రావడం ఈ హడావిడిలో ఉన్నాం కదా. సో ఇలా రావడం మాత్రం చాలా మంచిదైంది అని అనిపించింది. ఎందుకంటే బా మంచిగా సెలబ్రేట్ చేసుకున్నాము. అండ్ that to ఆనంద నిలయంలో సెలబ్రేట్ చేసుకుంటున్న మొదటి సంక్రాంతి పండుగ అండి ఇది. పిల్లలు మేము కూడా చాలా బాగా ఎంజాయ్ చేసాము.
ఇలా ఫైర్ బాల్ అనగానే అలా రేస్ అయిపోద్ది, బాల్ అవుద్ది, పుష్ చేస్తే ఫైర్ అటు వెళ్ళిపోతుంది.
చెయ్యండి, చెయ్యండి.
నువ్వు కూడా చెల్లి, నీ కూడా ఫైర్ బాల్ చేస్తావా? ఓ చేస్తా.
ఇటు వస్తే అగ్నికి నేనే ఆపుతా.
ఫైర్ బాల్ చేయండి.
ఫైర్ బాల్ చేసాను. Fire ball.
మేమెంత హ్యాపీగా ఫీల్ అయ్యామో మాకన్నా ఎక్కువ హ్యాపీగా అమ్మ నాన్న ఫీల్ అయ్యారండి. వాళ్ళిద్దరూ అయితే ఇంకా మేము వెళ్ళిన దగ్గర నుంచి ఫుల్ గోల చేస్తూనే ఉన్నాం. మేము ఎప్పుడు వచ్చినా అలాగే గోల చేస్తాంలేండి. అండ్ ఈ పండగ అనేసరికి పిల్లలు మనవాళ్ళు వీళ్ళంతా వస్తేనే కదా ఆ సందడంతా. సో వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు.
So it's lunch time now.
నేను రావాలా? ఉండు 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 ఉండు.
ఇదిగోండి అమ్మ చేసిన పప్పు దప్పడం, వేడి వేడి అన్నం, నెయ్యి, సూపర్గా ఉంటుంది.
వాళ్ళ ఫేవరెట్ తప్పడం.
వెజ్లో వెజ్ చేసే వెజిటేరియన్ కర్రీస్లో అమ్మ చేసే వాటిలో పప్పు దప్పడం is our favourite అనమాట. అసలు ఎంత కమ్మగా ఉంటుంది అంటే తింటున్నా కొద్దీ తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది.
నెక్స్ట్ ఇంకా ఈవినింగ్ మా బుడ్డోడికి భోగి పళ్ళు పోయడం ఇవన్నీ అయితే మీరు మరొక వీడియోలో చూసేయచ్చు. That's it for today friends. See you all in another video. Till then take care and bye.